దరిద్రము.
మీటింగ్ కానీ నాకు చాలా సంతోషం సార్.
పైసలు లేవయ్యా, పైసలు ఉంటే పైసలు ఇస్తలేరు లంజోడు. కళ్ళు మండించుకొని ఆపుతాను. మీ బతుకు తెరువు చూసి కళ్ళు మండుతాను లంజోడులకు. మంచిగా పచ్చగా బతుకుతా అంటే అదే అబ్బా నిన్న మొన్న ఏర్పడే తెలంగాణ ఇంత తొందరగా ఎట్లా పచ్చబడే కళ్ళు మండించుకున్నారు లంజోడు. ఆ కాంగ్రెస్ ఎవడన్నా ఊళ్ళో అవ్వపడితే లంజోడుకుని మా తిరగనే బీజేపీ పడవ కాంగ్రెస్ పడ కూడా అనగబెట్టు. లంజోడుకున్నారా? ఏం వరుతారా ఏం వరుతాను రా? పైసలు ఢిల్లీకి వెళ్ళి పక్కన పోరా, మన పైసలు మన కాడ మన పైసలే, వానికి రూపాయలు లేవు. మన పైసలు ఉత్తరప్రదేశ్కి పోతాను, బీహార్ పోతున్నాయి, గుజరాత్ కూడా పోతాను. మన కష్టం వానికి ఎట్లా పోవాలి? ఎందుకు పోనీ అడగాలి. బీజేపీ కాంగ్రెస్ తిరగనేకుని కొడుకుని ఊళ్ళో చేర్ర పైసలు అందరూ ఇక్కడ ఎందుకు ఏం పాడైంది అడుగు. పడంగలకు ఎవడన్నా ఇదాక పెద్ద పెద్ద లీడర్లు వస్తే కూడా ఎదురుపోదు.